హాయ్ మిత్రులందరికీ, బాగున్నారు అందరూ? నేను nagulagangamohan Yadav. నా ఆలోచనలు అనేటువంటి నాకు ఉత్తేజాన్నిచ్చే, మీకు ప్రేరణ ఇచ్చేటువంటి మాటలు వీడియోల ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే మీకు నచ్చినటువంటి మీ స్నేహితులకి, మీ బంధువులకి లేదా మీ శ్రేయోభిలాషులకి, మీకు నచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి షేర్ చేయగలరని చెప్పేసి విన్నవిస్తూ, ఈరోజు నాకు నచ్చినటువంటి మీరు మెచ్చేటువంటి మరో వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రతి ఒక్క వ్యక్తి ఏదైనా ఒక పనిని ప్రారంభించేటప్పుడు ఆయ-, ఆయనకి లేదా ప్రతి ఒక్కరికి తారసపడేటువంటి మాట అసాధ్యమని. అసాధ్యాన్ని ఇంగ్లీష్లో మనం ఇంపాసిబుల్ అంటాం. ఇంపాసిబుల్లో I am means I'm, ఇవి రెండిటికి మనం ఇంగ్లీష్లో పంక్చుయేషన్ మార్క్స్ వాడుతుంటాం. పంక్చుయేషన్ మార్క్స్లో కామాలు, ఫుల్ స్టాప్లు ప్రతిదీ ఈ రెండు కూడా కింద నీకు నీ అడుగుకి ప్రతి అడుగుకి అడ్డం పడుతూ నీ అభివృద్ధిని ఆపేస్తాయి. కానీ అదే పంక్చుయేషన్ మార్క్స్లో మిత్రమా అపస్ట్రఫీ అనేది నేను ఎప్పుడు ప-, పై స్థాయిలో ఉంచుతుంది. దానికి ఇంపాసిబుల్లో I am ఐకి ఎంకి అపస్ట్రఫీ పెట్టి పాసిబుల్ రాస్తే I am possible, I can do everything is possible. పాసిబిలిటీని చూపిస్తుంది మిత్రమా. అసాధ్యాన్ని కాస్త సుసాధ్యం చేసేటివి, సు-, సుసాధ్యం చేసేటువంటి ప్రతీదీ నువ్వే మిత్రమా, గుర్తుంచుకో.